మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క వచ్చేసి స్నో బుష్ అని పిలుస్తూ ఉంటారు అనమాట. చాలా అంటే చాలా మంచి బ్లూమింగ్ ఉంటుంది, ప్లస్ లైట్ స్మెల్లింగ్ కూడా ఉంటుంది దీంట్లో అయితే మాత్రం. ఎస్పెషల్గా మనకి ఇది అక్టోబర్ నుంచి నెక్స్ట్ మార్చ్ వరకు కూడా చాలా మంచి ఫ్లవరింగ్ ఉంటుంది. యాక్చువల్గా ఇది ఫ్లవరింగ్ ఏం కాదు, లీవ్స్ మనకి ఈ టైప్లో, ఈ స్నో టైప్లో మనకి వస్తూ ఉంటాయి అనమాట. చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత కూడా మనకి ఇది అప్ టు 10 ఫీట్స్ వరకు అండ్ 6 ఫీట్స్ విడ్త్ వరకు కూడా పెరుగుతూ ఉంటుంది. మనం కరెక్ట్ టైంలో దీన్ని కానీ కట్ చేసుకుంటూ ఉన్నామంటే ప్రతి ఇయర్ సేమ్ సీజన్లో మాత్రం మనకి మంచి బ్లూమింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దీన్ని కట్ చేసేటప్పుడు కొన్ని వైట్ మిల్క్ లాగా వస్తూ ఉంటుంది. ఆ మిల్క్ కానీ మీద కానీ పడ్డాయంటే స్కిన్ ఇరిటేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి కటింగ్ చేసేటప్పుడు, ప్రూనింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కూడా గ్లౌస్ అయితే వేసుకోండి, చాలా మంచిది అనమాట. అంటే దీని కాస్ట్ అయితే మాత్రం 300 నుంచి 2500 వరకు ఉంటుంది, బేస్డ్ ఆన్ పాట్ సైజ్ అనమాట, మన బ్యాగ్ సైజుని బట్టి. ఇప్పుడు మీరు చూస్తున్న సైజ్ అయితే 500 రూపాయలు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనం గుంటూరు దగ్గరలో ఒక నర్సరీ దగ్గర అయితే ఉన్నామన్నమాట. మీది ఎవరి దగ్గరైనా ఈ మొక్కలు ఉంటే మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. Bye bye.